Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఒక్క క్షణం ఆలోచించండి. మీరిప్పుడు నిలబడిన నేల, మనం జీవిస్తున్న ఈ భూమి నిశ్శబ్దంగా కదులుతోందని చెప్తే మీరు నమ్ముతారా? ఇదేదో సినిమా కథ కాదు, సైన్స్ చెప్తున్న నిజం. ఈ మధ్యకాలంలో శాస్త్రవేత్తలు ఒక సంచలన విషయాన్ని చెప్తున్నారు. ప్రపంచంలోని ఖండాలన్నీ మళ్లీ ఒకదానికొకటి దగ్గరవుతున్నాయి. ఈ వార్త వినగానే ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. సైన్స్ ఈ రోజు కనుక్కున్న ఈ అద్భుతానికి వేల సంవత్సరాల క్రితం రాయబడిన మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్కు ఏమైనా సంబంధం ఉందా? ఒకప్పుడు భూమి అంతా ఒకటిగా ఉండేదని, తర్వాత విడిపోయిందని, మళ్ళీ ఇప్పుడు కలుస్తోందని సైన్స్ చెప్తుంటే దీని గురించి బైబిల్ ఏం మాట్లాడిందనే విషయం ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందు శాస్త్రవేత్తలు అసలు ఏం చెప్తున్నారో కొంచెం వివరంగా చూద్దాం. మనం భూమి పై పొర మీద ఉన్నాం. ఈ పొర కింద నిప్పుల కొలిమిలా మండుతున్న శిలాద్రవం ఉంది. మనం గిన్నెలో నీళ్లు వేడి చేసినప్పుడు నీళ్లు ఎలా కదులుతాయో అలాగే ఈ మాగ్మా అనే శిలాద్రవం కూడా నిరంతరం కదులుతూ ఉంటుంది. ఈ కదలిక వల్లే దానిపై ఉన్న టెక్టోనిక్ ప్లేట్స్ నెమ్మదిగా కదులుతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం కోట్లాది సంవత్సరాల క్రితం భూమి మీద ఖండాలన్నీ కలిసి ఒకే ఒక పెద్ద భూభాగంగా ఉండేవి. దానికి వాళ్ళు Pangaea అని పేరు పెట్టారు. Pangaea అనగా ఆల్ ల్యాండ్స్ అని అర్థం. కాలక్రమేణా ఈ పలకలు విడిపోయి ఒకదానికొకటి దూరంగా జరిగి ఇప్పుడు మనం చూస్తున్న ఖండాలుగా ఏర్పడ్డాయి. దీనికి వాళ్ళు చెప్పే బలమైన ఆధారం ఏంటంటే, వేరువేరు ఖండాల్లో, ఉదాహరణకు దక్షిణ అమెరికాలో, ఆఫ్రికాలో ఒకే రకమైన పురాతన జంతువుల, మొక్కల శిలాజాలు దొరికాయి. మధ్యలో వేల కిలోమీటర్ల సముద్రం అడ్డుగా ఉన్నప్పుడు ఇది ఎలా సాధ్యం? ఎందుకంటే ఒకప్పుడు ఆ నేలలన్నీ కలిసే ఉన్నాయి. ఇప్పుడు GPS టెక్నాలజీతో చూస్తే ఈ ఖండాలు మళ్లీ ఒకదానికొకటి దగ్గరవుతున్నాయని కొలుస్తున్నారు. సైన్స్ ఇప్పుడు ఒకే నేల గురించి చెప్తోంది, కానీ సృష్టి ఆరంభంలోనే ఆ విషయం గురించి బైబిల్ చెప్తుంది. ఆదికాండము 1వ అధ్యాయము 9వ వచనం, దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. ఆరిన నేల కనబడునుగాక అంటే అది ప్లూరల్ వర్డ్ కాదు, సింగులర్ పదం, ఒకే నేల. సైన్స్ ఇప్పుడు చెప్తున్న మాటకు మన బైబిల్ వేల ఏళ్ల క్రితమే పునాది వేసింది. మరి ఇంతకీ ఈ ఒకే నేలగా ఉన్న భూమి ఎప్పుడు ఎందుకు విడిపోయింది? దీని వెనుక ఒక పెద్ద దైవిక ప్రణాళిక ఉంది. సహజంగా ఆదికాండము 11వ అధ్యాయంలో బాబేలు గోపురం సంఘటన మనకు తెలుసు. జలప్రలయం తర్వాత మానవులు దేవుని ఆజ్ఞను మీరి గర్వంతో ఆకాశాన్ని అంటడానికి ఒక గోపురాన్ని కట్టడం మొదలుపెట్టారు. అప్పుడు దేవుడు వారి భాషలను తారుమారు చేసి వాళ్లను భూమి మీదకు చెదరగొట్టాడు. ఈ చెదరగొట్టబడడం కేవలం భాషాపరంగానే జరిగిందా? ఆదికాండము 10వ అధ్యాయము 25వ వచనం, ఏబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు Peleg. ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. భూమి విభాగింపబడెను. చాలా మంది బైబిల్ పండితులు నమ్మేదేంటంటే, బాబేలు దగ్గర దేవుడు మనుషులను చెదరగొట్టడానికి భాషలను తారుమారు చేయడంతో పాటు భౌగోళికంగా కూడా భూమిని విభజించాడు. ప్రజలు మళ్లీ ఒకచోట చేరకుండా తన ఆజ్ఞను నెరవేర్చేలా ఖండాలను వేరు చేసి ఉండొచ్చు. విడిపోవడం గురించి బైబిల్ చెప్పింది. మరి మళ్లీ కలవడం గురించి ఏమైనా చెప్పిందా? ఇక్కడే అసలు అద్భుతం ఉంది. బైబిల్ భవిష్యత్తు గురించి అంటే యుగాంతం గురించి మాట్లాడిన ప్రతి చోట భూమి మీద జరగబోయే భయంకరమైన భౌగోళిక మార్పుల గురించి ప్రస్తావించింది. ఇది సైన్స్ చెప్పినట్లు నెమ్మదిగా జరిగే ప్రక్రియ, కానీ ఇది దేవుని ప్రణాళికలో భాగంగా జరుగుతున్న సంఘటన. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 14వ వచనం. మరియు ఆకాశమండలము చుట్టబడిన గ్రంథము వలనై తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను. పర్వతాలు ద్వీపాలు వాటి స్థానాలు తప్పుతున్నాయంటే భూమి ఎంత కంపించిపోతుందో, భూమి స్వరూపమే మారిపోతుంది. ఇది ఒక సూచన మాత్రమే. మరో ప్రవచనం చూద్దాం. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టుననున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవ కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టువకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును. కనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. స్వయంగా దేవుడే భూమిని మార్చబోతున్నాడు. స్థానం తప్పిన వాటిని సరిచేస్తున్నాడు. పాపముతో నిండిన ఈ పాత సృష్టిని తీసేసి ఒక నూతన ఆకాశమును నూతన భూమిని సిద్ధం చేస్తున్నాడు. సైన్స్ ఏమో ఖండాలు నెమ్మదిగా దగ్గరవుతున్నాయని చెప్తుంది. బైబిలేమో దేవుడు తన రాకడ సమయంలో భూస్వరూపాన్నే మార్చేస్తాడని చెప్తోంది. ఈ రెండింటి ద్వారా దేవుడు మనకు ఒకే విషయం జ్ఞాపకం చేస్తున్నాడు. నేను ఈ సృష్టిని నా మహిమ రాజ్యం కోసం సిద్ధం చేస్తున్నాను అని. పాపం వల్ల, మానవుని అవిధేయత వల్ల విడిపోయిన సృష్టి ఇప్పుడు తన సృష్టికర్త రాకడ కోసం ఎదురుచూస్తూ మళ్లీ ఏకం కావడానికి సిద్ధమవుతోంది. స్థానం తప్పిన సృష్టి సరిచేయబడుతోంది. మన దేవుడు అస్తవ్యస్తతకు దేవుడు కాదు, ఆయన క్రమానికి దేవుడు. ఆయన విడిపోయిన వాటిని కలుపుతాడు, పడిపోయిన వాటిని లేవనెత్తుతాడు. ఈ ఖండాల కదలిక మనకు ఒక గొప్ప అద్దం లాంటిది. ఈ సృష్టి మనకు చెప్తున్న విషయం ఏంటో తెలుసా? పౌలుగారు రోమీయులకు రాస్తూ ఇలా అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 22వ వచనం. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచూ ప్రసవవేదన పడుచున్నదని ఎరుగుదుము. అంటే ఈ భూమి కూడా పాపభారం వల్ల మూలుగుతూ విమోచన కోసం ఎదురుచూస్తోంది. మానవుల పాపం భూమి మీద పెరిగిపోయినప్పుడు దేవుడు జలప్రలయం ద్వారా భూమిని శుభ్రపరిచాడు. ఆదికాండము 7వ అధ్యాయము 11వ వచనం. మహాగాధ జలముల ఊటలన్నీయూ బద్దలాయను, ఆకాశపు తూములు విప్పబడెను. ఇది భూమి యొక్క భౌగోళిక స్వరూపాన్నే మార్చేసిన ఒక భయంకరమైన సంఘటన. పర్వతాలు మునిగిపోయాయి, నేల స్వరూపం మారిపోయింది. ఇది దేవుని తీర్పుకు నిదర్శనం. పాత నిబంధనలో దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు ఒక నిర్దిష్టమైన భూమిని వాగ్దానం చేశాడు. అదే కనాను దేశం. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే దేవుని దృష్టిలో భూమి కేవలం ఒక మట్టిగడ్డ కాదు. ఆయన తన ప్రజలు నివసించడానికి, తనను ఆరాధించడానికి, తన ప్రణాళికను నెరవేర్చడానికి ఏర్పాటు చేసుకున్న స్థలం. ఒక్కసారి మన చుట్టూ చూడండి. ఒకవైపు ప్రపంచ పరిస్థితులు ఎంత వేగంగా మారుతున్నాయో గమనించండి. దేశాల మధ్య ఉద్రిక్తతలు, అంతుచిక్కని రోగాలు, మనుషులలో ప్రేమ చల్లారిపోవడం, ఇవన్నీ యేసు ప్రభువు తన రాకకు ముందు జరుగుతాయని చెప్పిన సూచనలే కదా. అదే సమయంలో ప్రకృతి కూడా మనతో ఏదో చెప్పాలని తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అకాల వర్షాలు, భయంకరమైన భూకంపాలు, అడవులను కాల్చేస్తున్న కార్చిచ్చులు, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ కదులుతున్న ఖండాలు, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తోంది? సృష్టి మొత్తం తన సృష్టికర్త రాక కోసం సిద్ధపడుతోంది. ఆయన రాకడకు మార్గాన్ని సిద్ధం చేస్తోంది. ఆయన రాబోతున్నాడని, సమయం దగ్గర పడిందని మూగ భాషలో మనకు హెచ్చరికలు పంపుతోంది. అందుకే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి వింతలన్నీ మన కాలంలోనే మన కళ్ల ముందే చూస్తున్నాం. ఇది దేవుని ప్రణాళికలో భాగం. ఆయన తన రాకడకు ఈ లోకాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ప్రపంచం సిద్ధమవుతోంది, ప్రకృతి సిద్ధమవుతోంది, మరి మనం సిద్ధంగా ఉన్నామా? స్థానం తప్పిన ఈ సృష్టి సరిచేయబడుతున్నప్పుడు దేవునికి దూరమైన మన జీవితాలు సరిచేయబడడానికి సిద్ధంగా ఉన్నాయా? కదిలిపోతున్న ఈ పర్వతాల కన్నా కఠినంగా ఉన్న మన హృదయాలు ఆయన మాట విని కరగడానికి సిద్ధంగా ఉన్నాయా? సిద్ధపడకపోతే ఈ రోజు నుండైనా దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. ఇంకా ఆయన దీర్ఘశాంతాన్ని బట్టి క్షేమంగా ఉన్నాం. మారు మనస్సు కలిగి ఆయన వైపు చూసే జీవితాల కోసం ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడేమో. Jesus coming soon, so be prepared.